హలో గాయ్స్, ఎట్లున్నారు? నేను మంచిగున్నా. ఈరోజు అయితే ఒక మంచి పని చేద్దాం అనుకుంటున్నా. పొద్దున్న లేచి ఫాస్ట్గా రెడీ అయినా, ఎట్లనన్నా చేసి శంఖపూల చెట్లు పెట్టుకుందామని డిసైడ్ అయినాం. అందుకనే మొన్న వచ్చేటప్పుడు సీడ్స్ తెచ్చుకున్నా మంచిగా. ఇప్పుడు మనం సీడింగ్ చేద్దాం. ఇట్లా మొత్తం విత్తనాలన్నీ పెట్టేసిన. ఇక చూడండి, ఉన్న కొంచెం స్పేస్లో మా మమ్మ అయితే ఏదో ఒక మొక్క పెట్టేస్తుంది. ఎందుకంటే ఆ ప్లాంట్స్ ఉంటే ఆ హ్యాపీయే వేరబ్బా. బయట నుండి తెచ్చుకునే పూలు వాడితే హ్యాపీనెస్ కంటే మన ఇంట్లో పూలు వాడితే హ్యాపీనెస్సే వేరబ్బా. అసలు శంఖపూల చెట్లు ఎందుకు పెడదాం అనుకుంటున్నా అంటే శంఖపూల టీతోని చాలా యూజెస్ ఉన్నాయి. ఇక తలనొప్పి, మైగ్రేన్ ఉన్నాకు మైగ్రేన్ తగ్గుతుంది, బాడీలో ఎక్కువ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మంచిగా ఫేస్ చాలా గ్లోగా ఉంటుంది, బ్లడ్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తీసేస్తుంది. ఇది ఒక న్యాచురల్ మెడిసిన్ అబ్బా. అంతేకాదు మన దేవుడు శివుడికి ఇష్టమైన పూలు కదా. సో మీరు కూడా తప్పకుండా పెట్టండి. అరే వావ్, ఈ తీగ అయితే బాల్కనీని పట్టుకొని ఎక్కేస్తుంది అప్పుడే. ఏ దీనిలో కూడా మొలకలు స్టార్ట్ అయినాయిగా. ఇగో ఇగో, ఏ ఇక్కడ కూడా మనీ ప్లాంట్ వచ్చేసింది. మళ్ళీ 1 మంత్ తర్వాత చూద్దాం ఎంత పెద్ద పెరుగుతుందో. మీరు కూడా నాలాగా తప్పకుండా Planting చేయండి, మీ పిల్లలతో చేపియండి స్పెషల్గా. వాళ్ళకు కూడా ఇట్లాంటివి Planting చేయడం అనేది చిన్నప్పటి నుండి అలవాటు అయిపోతుంది కదా. Share, subscribe.